విత్రం బాబారెడ్డి హిందూ దేవాలయాల పవిత్ర రెడ్డి హిందూ దేవాలయ నమస్కారం జై శ్రీరామ్ జై శ్రీ శ్రీరామ్ నాకు వైసీపీ ప్రభుత్వంలో తిరుమల మనం ఎంతో పవిత్రంగా భావించేటువంటి ఆ కవి యొక్క ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు తయారీలో కల్తీ జరగడం అనేది జరిగింది ఆ కల్తీ కూడా ఎలాంటిదంటే సభ్య సమాజం తరలించుకునే విధంగా కొట్టు కొవ్వు పంది కొవ్వు చేప ఆయిల్ తోటి లడ్డును తయారు చేశారంటే ఆ యొక్క తిరుమల తిరుపతి ఆ వెంకటేశ్వర స్వామి మీద ఆనాటి వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఎంత కక్ష ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది కేవలం వాళ్ళు కమిషన్లు అడ్డుకోవడానికి ఈరోజు మార్కెట్లో ఆవు నెయ్యి స్వచ్ఛమైన ఆవు నెయ్యి వెయ్యి రూపాయలు అలాంటి వెయ్యి రూపాయలు ఉన్నటువంటి ఆవు నేని వందల ఇరవై రూపాయలకు వాళ్ళు టెండర్ పోటీ అలాంటి వాళ్ళకి టెండర్ ఇస్తే వాళ్ళు స్వచ్ఛమైన నెయ్యిని ఏ విధంగా సప్లై చేస్తారు ఏ విధంగా లడ్డు లాంటి అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆనాటి మరి టీటీడీ బోర్డు చైర్మన్ రువీ సుబ్బారెడ్డి కావచ్చు హోమన కరుణాకర్ రెడ్డి కావచ్చు ఈ ధర్మారెడ్డి కావచ్చు వీళ్ళందరికీ తెలిసే అక్కడ అవినీతి జరిగింది టీటీడీలో అవినీతి జరగడానికి మన కారణం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు ఐదు సంవత్సరాలు జరిగినటువంటి విషయం పెద్ద ప్రదేశం ఒక లడ్డూను తయారు చేయడానికి మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో అనాదిగా కొన్ని వందల సంవత్సరాల నుంచి అక్కడ ఎలాంటి కల్తీ జరగలేదు ఐదు సంవత్సరాల్లోనే కల్తీ చేసి అపవిత్రం చేసినటువంటి కనత ఆనాటి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ పార్టీ కింద చెబుతూ ఎవాలంటే ఈ రోజున భోమన కరుణాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అతను వాస్తవంగా ఒక నాస్తికుడు ఒక నాస్తికుడు ఈ రోజున మరి ఆ టీడీపీ బోర్డు చైర్మన్గా నియమించాడంటే కేవలం దే యొక్క దేవుడి మీద యొక్క అపనమ్మక నమ్మకం లేకనే జగన్మోహన్ రెడ్డి వ్యక్తం చేశారు అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగస్తులు వస్తులు అన్య మనస్థులు మతస్థులు అనేక మంది ఉన్నారు వాళ్ళని తక్షణమే తొలగించాలా అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పవిత్రతను భంగపరిచే విధంగా మాంసాహారాలు లెక్కరు అంతా కూడా పైన దొరుకుతుంటే వీళ్ళు చూస్తూ ఉన్నా ఊరుకున్నారు కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు తక్షణమే ఈ వైవి సుబ్బారెడ్డిని ఓమన కరుణాకర్ రెడ్డిని అదేవిధంగా ధర్మారెడ్డిని వెంటనే అరెస్ట్ చేసి దీని మీద సిబిఐ ఎంక్వైరీ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు నట్టగారు కూడా నిన్న మాట్లాడటం జరిగింది చంద్రబాబు నాయుడుతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వంద సంవత్సరాల్లో ఏమి చేయకుండా వైఫల్యం చేసింది దాన్ని పక్కదో పట్టించడానికి ఈ విధంగా చంద్రబాబు నాయుడు దేవుడిని అడ్డు పెట్టుకొని చేస్తున్నా అనేది చాలా తప్పు గత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వంద వంద రోజుల్లో ఎంతో అభివృద్ధి చెందింది నువ్వు అనేక సమస్యలు ఇక్కడ వదిలిపెట్టిపోతే జీతాలు సక్రమంగా ఇవ్వకపోతే వాళ్ళకి వస్తున్నాయి పెన్షన్లు వస్తున్నాయి అదేవిధంగా ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథకాల ముందుకు పోతుంటే దాన్ని ఓచుకోలేక విధంగా సమాజం చేస్తున్నారు ఖచ్చితంగా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఈ లడ్డు తయారీలో ఈ యొక్క కలిసి వాడారో వాళ్ళని అరెస్ట్ చేసినంత వరకు పార్టీ జనతా పోటీ నిద్రపోదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను చూడాలి జయశ్రీలా కలుపుతున్నారని అట్లాగే అనేకమైన జంతువుల యొక్క అవశేషాలను దాంట్లో విలీనం చేస్తున్నారని తిరుమల అపవిత్రం చేస్తున్నారని రోజు తెలియజేస్తున్నారు అంటే అప్పటి నుంచి కూడా తీసుకున్నటువంటి ఈ ప్రసాదాన్ని తీసుకున్నటువంటి భారతదేశం అందరి హిందువుల యొక్క మనోభావాలు పూర్తిగా గాయపడ్డాయి దీంట్లో సత్యాసత్యాలు ఇప్పటికీ కూడా సరిగా పూర్తిగా తెలియపోయినప్పటికీ వీటి కూడా పూర్తిగా కూలంకంగా వెలిగితీయాల రెండవది ఏంటంటే తిరుమలని అపవిత్రం చేసినట్లయితే భారతదేశం హిందూ వ్యవస్థే నాశనం అవుతుందని హిందువుల్ని వాళ్ళ యొక్క మనోభావాలని హిందూ దేవాలయాలని ధ్వంసం చేయాలనేటువంటి ఒక కుతంత్రతతోటి హిందువుల మనోభావాలను గాయపరచాలనేటువంటి విధానంతో ఈ విధమైనటువంటి కుట్ర ప్రతి హిందూ దేవాలయం మీద కూడా జరుగుతూ ఉంది కనుక మీరు కోరిక ఏంటంటే దేవాలయాలలో అన్యమతాలు వాళ్ళు ఉండటం వల్లే ఇటువంటి భస్టత్వం జరుగుతూ ఉన్నది కనుక ప్రతి ఏ దేవాలయంలో కూడా అనేది ఉండకూడదు భక్తులకు మాత్రమే అక్కడ ఉద్యోగాలను కేటాయించాలి అట్లాగే ప్రతి దేవాలయంలో కూడా విశ్వ హిందూ పరిషత్ హిందూ ధర్మ సభ్యులని ఒక సభ్యుడిని దేవాలయ సభ్యుడిగా చేర్చుకోవాలి అట్లా మీరు మెయింటైన్ చేయలేకపోయినట్లయితే దేవాలయ హిందూ ట్రస్ట్ బోర్లు అప్పు చెప్పినట్లయితే మా దేవాలయాల పరిరక్షతని మేము చేసుకుంటాం అదే విధంగా ఈ విధంగా ఎవరైతే చేశారో వారిని కఠినంగా శిక్షించాలని దీన్ని సిబిఐ ద్వారా విచారణ జరిపించాలని కోరుకుంటున్నాం జై శ్రీ